నవరాత్రులలో అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి రూపంలో మనకి దర్శనమిస్తారు. బాలా త్రిపుర సుందరీ దేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం ఈ దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. ఈరోజు 2 సంవత్సరాల నుండి 10 ఏళ్ల బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజించి కొత్త బట్టలు పెడతారు. అమ్మవారికి గులాబీ రంగు చీర కట్టి పాయసాన్నం, కట్టు పొంగలి, బెల్లపు పరవాన్నం నైవేద్యంగా నివేదిస్తారు. ఈ బాలమంత్రం సమస్త దేవి మంత్రాలలోకి చాలా గొప్పది, ప్రధానమైనది. శ్రీ విద్యోపాసకులకు బాలమంత్రం ఉపదేశిస్తారు. మహాత్రిపుర సుందరీ దేవి కొలువై ఉన్న పవిత్రమైన శ్రీచక్రంలోని త్రిపురాంతకంలోని మొదటి దేవత శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి.